హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము. ఈరోజు అయితే మేము ముందుకు ఒక వీడియోతో వస్తున్నాను. అదేంటంటే మా పొలంలో వాటర్ తీసుకెళ్ళడానికి వచ్చామన్నమాట, మా నాన్నగారు నేను. ఇది అయితే మంచిముండ అంటాము, మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఇది మా పెద్ద డ్యామ్ అన్నమాట. పూర్వకాలం నుంచి ఉన్న డ్యామ్ ఇది. చాలా చాలా రోజుల నుంచి అవుతుంది, చాలా కాలం అవుతుంది. పెద్ద గుమ్మి అన్నమాట ఇది. మా నాన్నగారు అయితే దిగిపోయారు. పెద్ద గుమ్మి అన్నమాట. చూడండి, చాలా లోతు ఉంటుంది ఫ్రెండ్స్. మేమైతే గడ్డి చాలా తక్కువ తీసుకొచ్చాము. ఇక్కడ గడ్డి యూజ్ అయ్యేది సామల గడ్డి. సరే మీకు చూపిస్తాను చూడండి, పెద్ద గుమ్మి అన్నమాట. ఇక్కడ నుంచి అయితే మేము వాటర్ అయితే తీసుకెళ్తాం అన్నమాట ఫ్రెండ్స్. మీరు ఎలా తీసుకెళ్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇది అయితే రాట్లు అయితే వేసాం అనమాట సైడ్ నుంచి అడ్డుగా, వాటర్ అయితే స్టాక్ అవడానికి. చూసారా, ఈ విధంగా అయితే చేస్తాము. ఇప్పుడైతే మా నాన్నగారు వర్క్ అయితే స్టార్ట్ చేసారు. అన్ని చోట్ల అలాగే చేసుకోవాలన్నమాట. మట్టి అడ్డు పెడితే వాటర్ అయితే నిల్వ ఆగుతుంది. అలా చేస్తే ఒక వారం రోజుల దాకా అయితే రావచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ్రి పీతలు ఉంటాయి, కన్నం చేసేస్తాయి అన్నమాట. అందుకనే సామల గడ్డి యూజ్ చేస్తాం అన్నమాట. ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. చూడండి ఒకసారి చూపిస్తాను. ఇప్పుడైతే వర్క్ అయితే కంప్లీట్ చేస్తాం అన్నమాట. వాటర్ అయితే చాలా స్టాక్ అయ్యాయి. ఇక్కడ నుంచి అయితే మేము వాటర్ మా పొలంకి అయితే తీసుకెళ్తాం అన్నమాట. చూసారు కదా ఈ పెద్ద గుమ్మి. మా పొలంకి అయితే వాటర్ అయితే పట్టుకెళ్తాం అన్నమాట. చూస్తున్నారా, వాటర్ స్టాక్ అయితే చేసాము. ఇక్కడ నుంచి అయితే మేము ఇప్పుడు మా పొలంకి అయితే తీసుకెళ్తాం అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పట్టుకెళ్తాం మేము. మాకైతే ఇక్కడ నుంచి కాలువ అయితే ఉంటుంది. మనము ఇలా పట్టుకెళ్తాం అన్నమాట ఈ కాలువ నుంచే. చూడండి వాటర్ అయితే వెళ్తుంది ఇప్పుడు, చక్కగా జాయిగా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడైతే మేము పొలంకి అయితే వచ్చేసాము. అన్ని పొలం బండ్లకు అయితే ఈ విధంగా బోధ అయితే లాగేసుకోవాలన్నమాట. చూడండి, ఆడవాళ్ళు కాదు మగవాళ్ళు కాదు అయితే అందరు పని అయితే చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అంటే చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే చేయాలి. అయితే మన రైతులు అయితే పనిచేస్తారు అన్నమాట, గిరిజనులు. మిర్చి నార అయితే నాటుతున్నాము. అలాగే ఇదైతే ఆవుపేడ గతం అన్నమాట. చూసారా, మీరేమంటారు కామెంట్ చేయండి. ఇదైతే ప్రతి గుంతకైతే వేయాలి. చూడండి, వీడియో మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా మా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వారానికి కనీసం రెండు మూడు వీడియోలైనా పెట్టడానికి ట్రై చేస్తాము. కంపల్సరీ మా ఛానల్ చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చేయాలి. అలాగే ఈ విధంగా అందరు కలిసిమెలిసి నాటిస్తాం అన్నమాట. ఇప్పుడైతే మేము వాటర్ అయితే పెడుతున్నాము. చూడండి, ఇంత నీట్గా పుల్లు పుల్లుగా నింపేసేయాలన్నమాట. చివరి వరకు నీట్గా నింపాలి. చివరి వరకు అయితే నింపేసేయాలి. అన్ని నాట్లు అయితే ఈ విధంగా నాటేసుకోవాలి సైడ్ నుంచి. అప్పుడు వాటర్ నీట్గా అయితే పడుతుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీకు యూజ్ అనిపిస్తే మా ఛానల్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్, మన రైతులు అయితే ఈ విధంగా కష్టపడతారు. చూస్తున్నారు కదా, మన గిరిజనులు అయితే ఈ విధంగా చేస్తారు. తప్పకుండా సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తేనే మాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ ఉంటుంది, నాకు ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం అన్నమాట. సో మీరు గట్టిగా లైక్ అయితే ఇవ్వాలి, ఎందుకంటే మాకు లైక్ ఇవ్వడం వలన మాకు బూస్ట్ అవుతుంది వీడియో అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీకైతే ఏ విధంగా అనేది మీకు చూపించాను. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కానీ నాకు కామెంట్ చేయండి. ఇలాంటి ఇలా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.